మన హీరోలు వయసుకు తగ్గ పాత్రలు చేయడం అరుదు. అరవై ఏళ్లు వచ్చేసినా కుర్రాళ్లలాగే కనిపించాలనుకుంటారు మన స్టార్లు. వాళ్ళు చాలా వరకు ఎంచుకునేది లార్జర్ దెన్ లైఫ్ క్యారెక్టర్లే. సామాన్యుడిలా ఒరిజినల్ ఏజ్కు తగ్గట్టుగా కనిపించడానికి అంతగా ఇష్టపడరు. అయితే గతంతో పోలిస్తే ఈ మధ్య కొంచెం పరిస్థితి మెరుగైంది. విక్టరీ వెంకటేష్ ఈ మధ్య గురులో మిడిల్ ఏజ్డ్ క్యారెక్టర్ చేశాడు. నాగార్జున కూడా అప్పుడప్పుడు ప్రయోగాలు చేస్తున్నాడు. ఒరిజినాలిటీకి దగ్గరుండే పాత్రలు సినిమాలు చేస్తున్నాడు. మరి వీరు కానీ ఇంకే స్టార్ హీరో అయినా కానీ తమిళ లేటెస్ట్ మూవీ పవర్ పాండిని రీమేక్ చేస్తారా అన్నది ఇప్పుడు ప్రశ్న. ధనుష్ దర్శకుడిగా పరిచయం అవుతున్న సినిమా Power Paandi ఈ శుక్రవారమే ప్రేక్షకుల ముందుకు రానుంది. అయితే ముందుగానే ప్రెస్ వాళ్లకు, ఫిలిం సెలబ్రిటీలకు స్పెషల్ షో వేయగా మంచి స్పందన వచ్చింది. సినిమా హిట్ అవ్వడం గ్యారంటీ అంటున్నారు. మరి ఈ సినిమా మీద మన హీరోల కళ్ళేమైనా పడతాయేమో చూడాలి. అయితే ఈ సినిమాను ఒప్పుకోవడం సులువేం కాదు. ఎందుకంటే ఇందులో హీరో అరవై ఏళ్ల వాడిగా కనిపించాడు. రాజ్ కిరణ్ చేసింది ఆ వయసు పాత్రే. ఆయన తన వయసుకు తగ్గట్టే కనిపించాడు. ఓ వృద్ధుడు తన అరవై ఏళ్ల వయసులో తన జీవితాన్ని సరికొత్తగా ఆవిష్కరించుకునే కథతో తెరకెక్కిన సినిమా ఇది. మరి మన స్టార్ హీరోలు ఎవరైనా ఈ సినిమాను రీమేక్ చేస్తారా, లేక ప్రకాష్ రాజ్, జగపతి బాబు లాంటి వాళ్ళేమైనా ట్రై చేస్తారా చూడాలి మరి.
News. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.